అందరికీ నమస్కారం. Welcome to Manamtv. నేను మీ పవన్ బేస్వాడ. మహాభారతం భారతదేశపు ప్రాచీనమైన గొప్ప ఇతిహాసాలలో ఒకటి. ఇది కేవలం ధార్మిక గ్రంథమే కాకుండా రాజకీయం, నైతికత, మానవ సంబంధాలు, యుద్ధ వ్యూహాలు, భక్తి, కర్మ సిద్ధాంతం ఇలాంటి మొదలైన విషయాలను లోతుగా వివరిస్తుంది. మహాభారతంలోని అత్యంత ప్రాముఖ్యమైన భాగం భగవద్గీత. ఇది శ్రీకృష్ణుడు అర్జునునికి ఇచ్చిన సందేశం. అలాగే కురుక్షేత్ర యుద్ధం కూడా మహాభారతంలోని అతి ముఖ్యమైన సంఘటన. ఇది పాండవులు కౌరవుల మధ్య జరిగిన భారీ యుద్ధం. ఈ యుద్ధం హస్తినాపుర రాజ్యం కోసం, ధర్మం కోసం జరిగింది. ఇప్పటి హర్యానాలోని కురుక్షేత్ర అనే ప్రదేశంలో 18 రోజుల పాటు ఈ యుద్ధం జరిగింది. కృష్ణుడు అర్జునుడికి సారథిగా ఉంటూ భగవద్గీత రూపంలో ఉపదేశాలు ఇచ్చాడు. ఈ యుద్ధంలో భీష్ముడు, ద్రోణుడు, కర్ణుడు వంటి మహావీరులు పాల్గొన్నారు. చివరికి పాండవులే గెలిచారు. ఈ యుద్ధం ధర్మం గెలుస్తుందని అధర్మం నాశనం నిరూపించింది. ఈ మహాభారతం నిజంగా జరిగిన ఘట్టమని కొందరు నమ్ముతారు. మరికొందరు మహాభారతం కేవలం కల్పననే అంటారు. ఎందుకంటే దేవతలు, శాపాలు, అస్త్రాలు అనేవి ఉండవని వారి వాదన. అయితే కొన్ని ఆధారాలు మహాభారతం నిజంగానే జరిగిందని నిరూపిస్తున్నాయి. మరి మహాభారతం నిజమని నిరూపిస్తున్న ఆధారాలేంటి? కురుక్షేత్ర యుద్ధం జరిగిందనటానికి దొరికిన ఆధారాలేంటో ఈరోజు వీడియోలో తెలుసుకుందాం. వీడియో చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటుంది, స్కిప్ చేయకుండా చివరి వరకు చూడండి. మహాభారతం నిజంగా జరిగిందా అనే ప్రశ్న యుగయుగాలుగా ఎన్నో చర్చలకు దారితీసింది. అందుకే ఆధునిక శాస్త్రవేత్తలు, పురావస్తు శాస్త్రవేత్తలు, ఖగోళ శాస్త్రవేత్తలు మహాభారత కాలాన్ని నిర్ధారించేందుకు అనేక పరిశోధనలు చేశారు. ఆ పరిశోధనల్లో దొరికిన ద్వారకా నగరం, ఖగోళ సాక్ష్యాలు, కురుక్షేత్ర తవ్వకాలు, శిలాశాసనాలు, సాంస్కృతిక భౌగోళిక ఆధారాలు వంటి మహాభారతానికి సజీవ సాక్ష్యాలుగా నిలిచాయి. వాటిలో మొదటిది ద్వారకా నగరం. మహాభారతంలో శ్రీకృష్ణుడు పాలించిన ద్వారకా నగరం గురించి ప్రత్యేకంగా చెప్పబడింది. యుద్ధం ముగిసిన తర్వాత ఇది సముద్రంలో మునిగిపోయిందని పురాణాల్లో ఉంది. అయితే 2001లో భారత పురావస్తు విభాగం గుజరాత్ సముద్ర తీరంలో పరిశోధనలు చేపట్టింది. ఆ పరిశోధనల్లో సముద్రంలో మునిగిపోయిన పురాతన నగర నిర్మాణాలు, రోడ్లు, ప్రాచీన మందిరాల అవశేషాలు, నాణ్యాలు, కుండలు లభించాయి. వాటిని కార్బన్ డేటింగ్ చేయగా అవి సుమారు 3500 నుంచి 5000 సంవత్సరాల క్రితం నాటివని తేలింది. అంటే ద్వారకా మహాభారత కాలానికి చెందినదిగా శాస్త్రవేత్తలకు క్లియర్గా అర్థమైంది. ఎందుకైనా మంచిదని ద్వారకా నగర నిర్మాణ శైలిని ఆధునిక విజ్ఞానంతో పరిశీలించినప్పుడు ఇది సముద్రపు మట్టానికి తగ్గట్టుగా ఉండేలా నిర్మించబడినదని తేలింది. అంతేకాకుండా మహాభారతంలో పేర్కొన్నట్లుగా కొన్ని భూకంపాలు, ప్రకృతి వైపరీత్యాల వల్ల నగరం నశించే అవకాశం ఉందని ఫలితాలు వచ్చాయి. దీనిని బట్టి చూస్తే మహాభారతంలో వివరించిన ద్వారక ఇప్పుడు సముద్రంలో ఉందని తేలినట్లే కదా. ఇక రెండవది ఖగోళ సాక్ష్యాలు. ఇప్పుడంటే ఒక సంఘటన ఎప్పుడు జరిగింది అని చెప్పమంటే టక్కున డేట్ అండ్ ఇయర్ చెప్పేస్తారు. కానీ మహాభారత కాలంలో ఈ డేట్స్ అండ్ ఇయర్స్ లేవు. వాళ్ళు ఏదైనా సంఘటన గురించి వివరించాలంటే అప్పటి గ్రహాల పొజిషన్ను ఆధారంగా చేసుకునేవారు. అందుకే మహాభారతంలో గ్రహణాలు, నక్షత్రాల స్థానాలు, గ్రహాల పొజిషన్ వంటివి ఖగోళ విషయాలు చాలా స్పష్టంగా వివరించబడ్డాయి. దీనిపై శాస్త్రవేత్తలు వివిధ క్యాలిక్యులేషన్స్ చేశారు. 2011లో ఖగోళ పరిశోధకులు నాసా ఖగోళ సాఫ్ట్వేర్ ఆధారంగా కురుక్షేత్ర యుద్ధ సమయాన్ని గణించారు. ఖగోళ గణనాల ప్రకారం మహాభారత యుద్ధం క్రీస్తు పూర్వం 3102వ సంవత్సరంలో జరిగినట్లు తేలింది. దీనిని భారతీయ కాలగణన పరిశోధకులు కూడా సమర్థించాయి. ఖగోళ శాస్త్రం ఆధారంగా చూస్తే మహాభారత కాలంలో గ్రహాల కదలికలు, సూర్యగ్రహణాలు, చంద్రగ్రహణాలు, నక్షత్ర గమనం అనే అంశాలు అన్నీ ఇప్పటికీ స్పష్టంగా అర్థమవుతాయి. మరి మనుషులు అబద్ధం చెప్పినా టెక్నాలజీ, గ్రహాలు అబద్ధం చెప్పవు కదా. మహాభారతం అబద్ధమని, కేవలం కల్పితమని ఇవి చెప్పలేవు. ఇక మూడవది కురుక్షేత్ర తవ్వకాలు. మహాభారతంలో కురుక్షేత్ర తవ్వకాలు కీలక ఘట్టం. 18 రోజులు ఏకధాటిగా జరిగిన ఈ యుద్ధంలో లక్షల మంది మరణించారు. 5000 ఏళ్ల క్రితం కురుక్షేత్రం జరిగిన ప్రదేశం ఇప్పటి హర్యానాలోని కురుక్షేత్ర అనే ప్రాంతంలో ఉంది. ఈ హర్యానాలోని కురుక్షేత్రలో జరిగిన తవ్వకాలలో పురాతన కంచు వస్త్రాలు, రథాల చక్రాల ఆనవాలు లభించాయి. అలాగే భారీ యుద్ధానికి సంబంధించిన ఆయుధాలు, పురాతన ధాతు ఆయుధాలు కూడా బయటపడ్డాయి. కొన్ని శిలలపై యుద్ధ సన్నివేశాలు చెక్కబడి ఉండటం ఇక్కడ ఆసక్తికరమైన అంశం. దీనిని పరిశీలించినప్పుడు అవి సరిగ్గా మహాభారత యుద్ధం కాలానికి చెందినవిగా తేలింది. అంతేకాదు, అక్కడ దొరికిన ఆయుధాలలోని లోహ నిర్మాణ శైలి, అవి క్షీణించిన విధానం ఆధారంగా పలు పరిశోధనలు చేస్తే అవి దాదాపు 5000 ఏళ్లకు పూర్వం తయారు చేసినవిగా తెలిసింది. అంటే కురుక్షేత్ర యుద్ధంలో వాడిన బ్రహ్మాస్త్రం నిజమేనని అర్థమవుతుంది. దీనికి తోడు మహాభారతంలో వాడిన బ్రహ్మాస్త్రం ఆధారంగానే ఆటోం బాంబును తయారు చేశారని ఓపెన్ హైమర్ చెప్పడం కూడా మహాభారతం నిజమని చెప్తోంది. నాలుగో సాక్ష్యం శిలాశాసనాలు. ఇప్పుడంటే ఒక సంఘటనను భవిష్యత్తు తరాలకు చరిత్రగా మలచాలంటే పుస్తకాలు, ఫోటోలు, వీడియోలు ఉన్నాయి. కానీ మహాభారత కాలంలో శాసనాలే దిక్కు. అందుకే మహాభారతం గురించి కొన్ని వందల శాసనాల్లో వివరించబడింది. అశోకుని శిలాఫలకాలలో, గుప్తుల కాలపు శాసనాలలో కూడా మహాభారతం ప్రస్తావించబడింది. ఈ శాసనాలు కేవలం పురాణగాథ మాత్రమే కాదు, ఒక చారిత్రక పరంపర కూడా అని సూచిస్తోంది. భారతదేశంలోని అనేక రాజవంశాలు తమ మూలాలను పాండవులతో ముడిపెట్టుకున్నాయి. రాజ్పుత్ వంశాలు, కొన్ని ద్రావిడ వంశాలు మహాభారత పాత్రల వారసులుగా కొనసాగుతున్నారు. ప్రాచీన తాళపత్ర గ్రంథాలలో కూడా మహాభారతం గురించి కనపడుతుంది.
కొన్ని మైథిలి, తమిళ్, కేరళ బ్రాహ్మణ కుటుంబాల వంశ వృక్షాలను పరిశీలించినప్పుడు కూడా వారు తమ మూలాలను మహాభారత కాలానికి చెందిన కొన్ని వంశాలతో కలిపి చూపుతారు. ఇది మహాభారత కాలంలో నివసించిన ప్రజల వాస్తవికతను సూచించే అంశాలలో ఒకటి. ఇక ఇవి కూడా మహాభారతానికి సజీవ సాక్ష్యాలు. ఇలాంటి ఆధారాలను పరిశీలించినప్పుడు మహాభారతం పూర్తిగా కల్పితమైతే కాదని స్పష్టంగా అర్థమవుతోంది. ఇది చారిత్రక సంఘటనల ఆధారంగా కాలక్రమేణా పురాణ సాహిత్య రూపంలో అభివృద్ధి చెందిందని అనుకోవచ్చు. ద్వారకా తవ్వకాలు, ఖగోళ పరిశోధనలు, కురుక్షేత్ర ఆధారాలు ఇవన్నీ మహాభారతం నిజంగా జరిగిందనే విషయాన్ని బలపరుస్తున్నాయి. మరొక ఆసక్తికరమైన అంశం ఏమిటంటే ఈ కథను వివిధ జాతి గ్రంథాలు, రాజవంశావళులు, బౌద్ధ, జైన్ సాహిత్యాలు కూడా ప్రస్తావించాయి. ఇది మహాభారతం కేవలం హిందూ ధార్మిక గ్రంథం మాత్రమే కాకుండా చారిత్రక పూర్వాపరాల్ని కలిగి ఉందని తెలుస్తోంది. మరి మహాభారతం నిజంగా జరిగిందా లేదా అన్నదానిపై మీ అభిప్రాయం ఏంటో కామెంట్ల రూపంలో తెలియజేయండి. ఇక మహాభారతం కల్పితం అనే మీ ఫ్రెండ్స్కు ఈ వీడియోను షేర్ చేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి. ఇలాంటి మరెన్నో ఆసక్తికరమైన వీడియోల కోసం మనం టీవీని సబ్స్క్రైబ్ చేసుకోండి.